అందరికీ నమస్కారం. నా పేరు rama bhaskar devarakonda. హై కోర్టు వారు శ్రీమతి కాదంబరి జత్వానీ కేసులో విచారణ చేస్తూ న్యాయమూర్తి గౌరవనీయులు శ్రీ వరాహ నరసింహ చక్రవర్తి గారు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఈ కేసును బయటికి తీసిన వారు ఎవరు, స్టార్ట్ చేసిన వారు ఎవరు, కొనసాగిస్తున్న వారు ఎవరు అనేది మాకు బాగా తెలుసు. అందువల్ల కేసు గురించి మాట్లాడండి, కేసు గురించి మాకు తెలుసు, మేము విచారణ చేస్తాము. కానీ కేసు హైకోర్టులో ఉండగా మీ క్లయింటు మీడియాకెక్కి కేసు గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని కాదంబరి జత్వాని అడ్వకేట్ గారికి న్యాయమూర్తులు గౌరవనీయులు వరాహ నరసింహ చక్రవర్తి గారు అక్షంతలు వేశారు. ఆయన చెప్పింది బయటికి ఎవరు తీశారు, ఎవరు కొనసాగిస్తున్నారు, ఎవరు స్టార్ట్ చేశారు, ఇవన్నీ కోర్టు గమనిస్తుంది. కాబట్టి మీడియాలో గంటల ముందు గంటలు గంటలుగా ఏదో చేద్దామని, ఎవరినో ఇరికిద్దామని చేసిన కథనాలన్నీ కోర్టు గమనిస్తూనే ఉంటుంది. అయ్యా ఆలోచించండి. Take care. God bless you all.